కార్యక్రమం ఏమన్నా చేపడతారా?
వీళ్ళు అడిగారంట, వాళ్ళు చర్చిస్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఇది చాలా పెద్ద రిస్క్తో కూడిన వ్యవహారం, ఒక రకంగా చేయి కాల్చుకునే వ్యవహారం.
హ్మ్. హ్మ్.
తేనె తుట్ట కదిలించకుండా ఉంటే బెటర్.
అంటే ఆల్రెడీ కదిలించేసారు కదా!
అదైపోయింది, అది మూసుకుపోయింది.
హ్మ్.
మళ్ళీ తేనె తుట్టను ఒకసారి కదిలించాం, తేనె పీల్చేసుకున్నాం, అయిపోయాక మళ్ళీ తేనె పట్టు పట్టుద్ది.
హ్మ్. అవును.
పట్టాక రెండోసారి వెంటనే కనుక కెలికితే దుప్పట్లో దూరి మరీ కొడతాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు కెలికితే అంతే అవుతుంది.
హ్మ్.
ఎందుకయ్యా అంటే ఇది బిగించేస్తే మిగతా అన్ని కూడా మార్చమని వస్తుందిగా.
అడుగుతారు ఖచ్చితంగా. హ్మ్.
ఇప్పుడు జనసేన స్ట్రాంగ్గా అడిగినటువంటి చోట్ల వాళ్ళు కూడా రివర్స్ అడగచ్చుగా, అడుగుతాడు కదా, ఏం వాళ్ళది ఒకటే మార్చారు మన ఎందుకు మార్చకూడదు అని అడుగుతారు కదా.
హ్మ్. ఇప్పుడు పోతిన మహేష్ అడుగుతాడాయన. ఖచ్చితంగా పాపం ఆయన ఇంకా బ బాధపడతాడు. ఆ! అడుగుతాడు. వర్మ అడుగుతాడు. నాది నాకిచ్చేయండి అంటాడు. పవన్ ఇంకో చోట నుంచి పోటీ చేయించండి అంటారు.
అంతే కదా, అంతే కదా, ప్రతి ఒక్కళ్ళు కెలుగుతారు.
ఉంటాయి అదే అంటున్నాను నేను. కెలుకుతారు. అవును.
అనవసరంగా కెలుక్కోకుండా ఉంటే బాగుంటుంది.
హ్మ్.
కెలుక్కుంటే వాళ్ళ ఇష్టం. ఇంకొకటి హయ్యెస్ట్ రిస్క్ ఇందులో పురంధేశ్వరి చంద్రబాబులకు అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబుని ఇప్పుడు మిగతా చోట్ల ఎక్కడైతే బీజేపీ తీసుకున్న జనసేన చో తీసుకున్నటువంటి చోట్ల తిరుపతి వాళ్ళు అడగరా, అట్లాగే ఇదే ధర్మవరం అడగరా, ఇట్లాంటివన్నీ వస్తాయిగా రేపు పొద్దున.
హ్మ్. అవును. ఖచ్చితంగా అడుగుతారు. హ్మ్. ఇప్పటికే ఆ ఆ తిరుపతిలో సుగుణమ్మ ఆవిడకి అలాగే ఉన్నారు. ఆ రత్నప్రభ ఆవిడకి మారి సీట్ ఇస్తది అనుకున్నారు.
ఉంది అంతే అంతే.
ఆవిడకి రాలేదు పాపం. ఉన్నారు అందరూ ఉన్నారు మహిళలు.
ఇప్పుడు ఆ మీసాల గీత గొడవ చేసుద్ది.
ఆ! అవును. అవును.